గురుభ్యో నమః. వాగర్ధాదివ సంపృక్తౌ వాగర్ధాద ప్రతిపత్తయే జగదాపితరం వందే పార్వతీ పరమేశ్వరం. సమస్త భక్తులందరికీ, సనాతన ప్రియులందరికీ కూడా శ్రీమాత్రే నమః. జై గురుదత్త. విషయం ఏమిటంటే, ఐశ్వర్యం ఈశ్వరాచితేత్ అంటే సమస్త సంపదలన్నిటికీ కూడా ఈశ్వరుడే అధిదేవుడు. మరి ఆయన యొక్క అనుగ్రహాన్ని మనం ఏ విధంగా పొందాలి అయితే, శివనామస్మరణ సర్వపాపహరణ చేస్తుంది, శివలింగ ఆరాధన సర్వదోషహరణ చేస్తుంది. శివుడు అంటేనే సర్వమంగళాకరుడు కదా. భక్తితో ఒక చెంబేడు జలాన్ని పోస్తే చాలు, సంతోషంతో మనం కోరినవన్నీ ఇచ్చేటివాడు భోలాశంకరుడు. అందుకే ఆయనని భోలాశంకరుడు అని అంటారు. ఒకనాడు కైలాసంలో నందికేశ్వరుడు అడిగినటువంటి ప్రశ్నకి, ఆందోళనకరమైనటువంటి ప్రశ్నకి ఆ ఈశ్వరుడు ఇలా సమాధానం చెప్తూ, నంది, కలియుగంలో ఉండే జనులకు నేను ఒక వరాన్ని ఇస్తున్నాను. ఏంటంటే వాడి యొక్క కర్మక్షయం పాప పుణ్యములు ఏ విధంగా అయినా ఉండని, కానీ వాడు నన్ను నమ్మి నేను ఉన్నాను అన్న విషయాన్ని గ్రహించి ఏ విధంగా అంటే, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన తేజ్యే ధర్మాగ్న నిర్మాల్యం సోహం భవేన పూజయేత్. తన యొక్క దేహాన్ని దేవాలయం చేసుకుని మనస వాచ కర్మన భక్తి శ్రద్ధలతో నా యొక్క పార్థివ శివలింగాన్ని పూజిస్తాడు, వారి యొక్క ఇల్లు కైలాసం అవుతుంది అని అంటాడు. కావున ఈ యొక్క విషయాన్ని గ్రహించి మా యొక్క గురువుల యొక్క ఆజ్ఞానుసారంగా ఈశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో జగత్ రక్షణార్థమై ఇంటింట పార్థివ శివలింగార్చన అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కార్తీక మాసం కనుక, కార్తీక మాసం అంటేనే శివకేశవులకు అతి ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి ఎవరైతే తమ ఇళ్ళలో ఈ యొక్క పార్థివ శివలింగార్చన చేసుకుంటారో వాళ్ళ ఇల్లు కైలాసం అవుతుంది. దీర్ఘకాలిక సకల దోష పరిహారాలు, అపమృత్యు దోష పరిహారము, కర్మక్షయకరం, సమస్త అభిష్టములు సిద్ధించడానికి కొరకు పార్థివ శివలింగార్చన చేయడం జరుగుతుంది. మా యొక్క ఫోన్ నంబర్ని సంప్రదించగలరు. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ ద్వారా మాకు పంపించగలరు. ఓం నమ శివాయ. జై గురుదత్త. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.